విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఫిట్జీ డైరెక్టర్ రమేష్ బాబు 15న ఫిట్జీ టాలెంట్ రివార్డు ఎగ్జామ్ 600 కోట్ల రివార్డులు, 16 కోట్ల నగదు బహుమతులు వివరాలను వెల్లడించిన కళాశాల డైరెక్టర్ రమేష్ బాబు విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించేందుకు ఈ నెల 15, వచ్చే నెల 6వ తేదీన రెండు పర్యాయాలు ఫిట్జీ టాలెంట్ రివార్డు ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లు ఫిట్జీ కళాశాల విజయవాడ డైరెక్టర్ పిన్నెపు రమేష్ బాబు తెలిపారు. నగరంలోని ఓ ప్రముఖ హోటల్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు విలేకరులతో మాట్లాడుతూ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ ఫిట్జీ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా ఈ టాలెంట్ ఎగ్జామ్ను దేశంలోనూ రాష్ట్రంలోనూ వివిధ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పరీక్ష ద్వారా ఏ సబ్జెక్టులో వెనకబడ్డారో ఎలా మెరుగుపరచాలో మేమిచ్చే ఫలితాలు మరియు అనలిటిక్స్ ద్వారా తెలుసుకోవచ్చని చెప్పారు. ఈ పరీక్షలో అద్భుతమైన ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు 600 కోట్ల స్కాలర్షిప్, 16 కోట్ల నగదు బహుమతి అందించబోతున్నామని ప్రకటించారు. ఐఐటి జేఈలలో మంచి ప్రతిభావంతులై ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థినులకు ఉచిత విద్యను అందిస్తామని తెలిపారు. రానున్న విద్యా సంవత్సరంలో వివిధ విద్యా సంస్థలతో కలిసి 3 భాగాలుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నామని తెలిపారు. పలు విద్యా సంస్థలకు సర్క్యులం పైన శిక్షణ ఇవ్వబోతున్నామని చెప్పారు. ఈ కళాశాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
FIITJEE talent reward examination FTRE అనే ఎగ్జామినేషన్ని 2004లో ఫస్ట్ టైం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికి 20 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఎగ్జామినేషన్ మేము కండక్ట్ చేస్తున్నాం. ఫిట్జీ టాలెంట్ రివార్డ్ ఎగ్జామినేషన్ అనేది ఆల్మోస్ట్ 6th class నుంచి 12th class వరకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఐటి జేఈ ప్రిపరేషన్ కానీ, మెడికల్ కానీ, లేదు ఇంకా లా ఎడ్యుకేషను, ఎకనామిక్స్ ఎడ్యుకేషన్లో అంటే ఎటువంటి ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్కి 12th class తర్వాత వెళ్ళాలనే ఉద్దేశం ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా 6th class నుంచి 12th క్లాస్లో వాళ్ళు ఈ ఎగ్జామినేషన్ రాస్తే ఆల్ ఇండియా లెవెల్లో దాదాపు 70,000 to 80,000 students all India level exam రాస్తూ ఉంటారు. ఈ 70,000 to 80,000 students all India level exam రాసినప్పుడు ఈ స్టూడెంట్స్కి ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళు 7th క్లాస్లోనో 8th క్లాస్లోనో ఉన్నప్పుడు లేదు 10th క్లాస్లో ఉన్నప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో మనం ఎక్కడున్నాము, మన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అనేది వాళ్ళకి ఒక పర్ఫెక్ట్ అసెస్మెంట్ రావడం జరుగుతుంది. సో దీంతో పాటు ఆల్ ఇండియా లెవెల్లో ఏ స్థాయిలో మన ప్రిపరేషన్ ఉంది, ఇంకా మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే ఒక అసెస్మెంట్ ఇవ్వడంతో పాటు ఆల్మోస్ట్ 32 పారామీటర్స్ మీద పెర్ఫార్మెన్స్ అనలిటిక్స్ అని ఇస్తాం. అంటే వాళ్ళు ఒక ఓవరాల్ ఆల్ ఇండియా లెవెల్ స్టాండింగే కాకుండా సబ్జెక్ట్ వైజ్ మ్యాథమెటిక్స్లో ఏ స్థాయిలో ఉన్నారు, ఫిజిక్స్ ఏ స్థాయిలో ఉన్నారు, కెమిస్ట్రీ ఏ స్థాయిలో ఉన్నారు, అట్లానే ఒకవేళ బయాలజీలో ఏ స్థాయిలో ఉన్నారు, అట్లానే మ్యాథమెటిక్స్లో ఓవరాల్గా బాగున్న కొన్ని టాపిక్స్లో అంటే ఎగ్జామినేషన్స్లో డైరెక్ట్గా కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా వీళ్ళు అటెంప్ట్ చేస్తున్నారు, కొంచెం కాంప్లికేటెడ్గా ఫ్రేమింగ్ అయిన క్వశ్చన్స్ ఎట్లా అటెంప్ట్ చేస్తున్నారు, ఎంటైర్లీ న్యూ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా అటెంప్ట్ చేస్తున్నారు, ఈ వీటన్నిటిని బేస్ చేసుకుని ఒక పర్ఫెక్ట్ అనాలిటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొక biggest opportunity created by FIITJEE కాబట్టి ఈ సంవత్సరం మనం 21st edition 21వ సంవత్సరంలో మనం ఇది FTRE జరపబోతున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలని, సో ఈ సందర్భంగా మేము నెల్లూరు స్టూడెంట్స్ కూడా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో నెల్లూరులో స్పెషల్గా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది.
అట్లానే ఈ ఎగ్జామినేషన్లో ఒకటి ఆల్ ఇండియా అసెస్మెంట్తో పాటు ఎవరైతే స్టూడెంట్స్ బెటర్గా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళకి 600 క్రోర్స్ స్కాలర్షిప్. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు మేము 250 to 300 crores scholarship ఇచ్చేవాళ్ళం. ఈ ఇయర్ దాన్ని ఆల్మోస్ట్ డబుల్ చేసి 600 క్రోర్స్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది ఫిట్జీ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయ్యే పిల్లలకి ఫీ డిస్కౌంట్స్ కానీ, తర్వాత కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ రూపంలో 600 crores scholarship all India level మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఒక 15 క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్స్ ఉంటుంది. క్యాష్ రివార్డ్స్ అంటే ఏంటంటే ఫీ డిస్కౌంట్స్ అని కాకుండా వాళ్ళకి అడిషనల్గా స్టూడెంట్స్ బాగా టాలెంటెడ్ ఉన్నారు, వాళ్ళు ఇంకా అద్భుతంగా చేయగలనుకున్నప్పుడు వాళ్ళకి 2-3 ఇయర్స్ ప్రిపరేషన్ ఉపయోగేటట్టుగా 1 lakh to 2 lakhs to 5 10 lakhs వరకు వాళ్ళకి క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో 600 క్రోర్స్ స్కాలర్షిప్ ప్లస్ ఒక 15 క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి అవకాశం స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ సందర్భంగా విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని కోరుతున్నాం. ఐఐటి జేఈలో, ఆ తర్వాత అతను ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అతను ఆల్మోస్ట్ 2.5 క్రోర్స్ ప్యాకేజీ తోటి ఒక మల్టీనేషనల్ కంపెనీలో జపాన్లో టీమ్ హెడ్గా పనిచేస్తున్నాడు. అంటే ఒక చిన్న టైలర్ సన్ను, బస్ ఫేర్కి కూడా డబ్బులు లేని కుటుంబం నుంచి ఒక ఆపర్చునిటీ, రైట్? ఇప్పుడు ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నప్పుడు అట్లాంటి ఆపర్చునిటీ తెలిసిన వాళ్ళు చెప్పి వాళ్ళని గైడ్ చేసి మా దగ్గరికి పంపించి మేము వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకొని చేసినందుకు ఒక కంప్లీట్ ఫ్యామిలీ టర్న్అవుట్ స్టోరీ అనేది ఇట్లాంటి కొన్ని చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇది one of the right most crucial example అని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మీ నాలెడ్జ్లో ఎవరున్నా సరే మీరు ఈ ప్రోగ్రాం గురించి తెలియజేయమని చెప్తానికి సంతోషిస్తున్నాం.